H M C mini truck owners workers welfare association state board సభ్యత్వ నమోదు కార్యక్రమం నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగింది. ముత్తుకూరు మండల వ్యాప్తంగా ఉన్న మినీ ట్రక్ ఓనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ తమ సమస్యలపై చర్చించారు. Association member Sheikh Noor Nagur Basha association ద్వారా ట్రక్ ఓనర్స్ కి చేకూరే ప్రయోజనాల గురించి వివరించారు. అనంతరం అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు అడ్వకేట్ షేక్ షఫీవుల్లా మాట్లాడుతూ మినీ ట్రక్కులకు యజమానులకు న్యాయపరమైన సమస్యలు ఏమైనా తలెత్తిన సమయంలో తాను వారికి అండగా ఉండి సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మధు, సెక్రటరీ నాగేంద్ర ప్రసాద్, కృష్ణయ్య, శ్రీనివాసులరెడ్డి, రమణ, రాఘవులు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్తుకూరు మండలంలో మినీ ట్రక్ అసోసియేషన్గా వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం మా అందరికి కూడా చాలా అభినందనీయం. ఈ మినీ ట్రక్ అసోసియేషను మరియు ఆటో వాళ్ళందరూ అంటే ఆటో ఆటో రవాణా రంగం అన్ని రంగాల్లో డ్రైవర్లు అంటే ప్రతి ఒక్కరు చులకనైపోయింది. ముఖ్యంగా పోలీసు వాళ్ళు అయితే డ్రైవర్ని కనీసం మనిషిని గమని మనిషిని మనిషిగా గుర్తించడంలో వాళ్ళు చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా వీళ్ళు చిన్న చిన్న మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా సొంతంగా తన కాళ్ళపైన తాను నిలబడాలని చెప్పి ఆటోలు తీసుకుని రవాణా రంగం వైపు సేవ చేయాలని చెప్పి ఇది కూడా సామాజిక బాధ్యతగా వీళ్ళు కూడా గుర్తించి దీన్ని రవాణా రంగాన్ని ఉపాధికి ఎంచుకుంటే వాళ్ళని కూడా ఈ ఫైనాన్స్ కంపెనీలు వేధించి నిత్యం వాళ్ళ బండ్లు ఎక్కడుంటే అక్కడ సీజ్ చేసి తీసుకెళ్ళిపోవడం, పెరుక్కొని వెళ్ళిపోవడం, వాళ్ళు తొంభై శాతం ఫైనాన్స్ చెల్లించున్నా కూడా లాస్ట్ ఒక డ్యూ కట్టలేదు, రెండు డ్యూలు కట్టలేదు అని చెప్పి వాళ్ళని వేధింపులకు గురి చేసి తీసుకెళ్ళిపోవడం మేము చాలా చూస్తున్నాం, చాలా మా దృష్టికి వచ్చాయి. కాబట్టి ముత్తుకూరు మండలం స్థాయిలో, జిల్లా స్థాయిలో వీళ్ళకి నా వైపు నుంచి న్యాయవాదిగా వీళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా చట్టపరంగా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం, ఫైనాన్స్ కంపెనీ గైడ్లైన్స్ ప్రకారం వ్యవహరించేటట్టు వీరికి పూర్తిగా తోడ్పాటు అందించి ఈ యూనియన్ దినదినాభివృద్ధి చెందేందుకు నా కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియ.